ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధిలో దివంగత ముఖ్యమంత్రి దామోదర సంజీవయ్య చేసిన కృషి ఎంతో ఉందని ప్రకాశం జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ అన్నారు. ఒంగోలు కలెక్టర్ కార్యాలయం ఎదుట ఉన్న ఆయన విగ్రహానికి ఒంగోలు పార్లమెంటు సభ్యుడు మాగుంట శ్రీనివాసులు రెడ్డి, ఒంగోలు మేయర్ గంగాడ సుజాతతో కలిసి పూలమాలలు వేసి నివాళులు. ఈ సందర్భంగా కలెక్టర్ దినేష్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ అతి చిన్న వయసులో దేశంలోనే తొలి దళిత ముఖ్యమంత్రిగా పనిచేసిన ఘనత దామోదర సంజీవయ్యకు దక్కుతుందన్నారు. ముఖ్యమంత్రిగా ఆయన ఎన్నో సంస్కరణలకు నాంది పలికారన్నారు. వృద్ధులు, వితంతువులు ఇస్తున్న సామాజిక పెన్షన్ల కార్యక్రమాన్ని ప్రారంభించింది సంజీవయ్యనని చెప్పారు. అలాగే అవినీతి నిరోధక శాఖకు ఏర్పాటు చేయటం, సాగునీటి పారుదల ప్రాజెక్టుల రూపకల్పన చేయటం వంటి ఎన్నో కార్యక్రమాలను ఆయన ప్రారంభించారని తెలిపారు. కేంద్ర న్యాయశాఖ మంత్రిగా కూడా ఎన్నో కార్మిక సంస్కరణలను అమలు చేశారని చెప్పారు. ఒంగోలు పార్లమెంటు సభ్యుడు మాగుంట శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ సంజీవయ్య ఆదర్శాలు నేటి యువత స్ఫూర్తిగా తీసుకోవాలన్నారు. ఆయన చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు నేటి తరానికి స్ఫూర్తిదాయకమన్నారు. ఒంగోలు మేయర్ గంగాడ సుజాత మాట్లాడుతూ దేశంలో తొలి దళిత ముఖ్యమంత్రిగా, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఎన్నో పదవులను సమర్థవంతంగా నిర్వహించిన వ్యక్తి సంజీవయ్య అని అన్నారు.
ఇవాళ వారి సంజీవి మన దామోదర సంజీవయ్య జయంతి రోజు మన కలెక్టరేట్ ముందు ఉంటున్న ఆయన విగ్రహంకి మాల మర్యాదలు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో గౌరవనీయులు ఎంపీ గారు, స్థానిక గౌరవ మేయర్ గారు అండ్ ఇక్కడ ఉంటున్న నాయకులు అండ్ అధికారులు అండ్ ప్రజలందరూ కూడా ఏకంగా ఇక్కడ పాల్గొనడం జరిగింది. సో ఆయన ఇవాళ ఈ జయంతిని ఒక స్టేట్ ప్రోగ్రామ్గా గవర్నమెంట్ ప్రకటన చేసిన చాలా సంతోషం ఫస్ట్. ఎందుకంటే ఆయన కాంట్రిబ్యూషన్ టు మన స్టేట్ మాత్రం కాకుండా నేషన్కి ఉన్నది మనందరికీ కూడా ఒక గర్వకారణము. మనకి ఆయన మద్రాస్ ప్రెసిడెన్సీ ఉంటున్నప్పుడు ఒక దళిత చీఫ్ మినిస్టర్గా ఎంటైర్ రాష్ట్రంలో మాత్రం కాకుండా నేషనల్ లెవెల్లో he is the first leader and youngest chief minister at this time. So అది మాత్రం కాకుండా మన రాష్ట్రంలో ఉంటున్న వివిధ కార్యక్రమంలో వాళ్ళు పాల్గొన్నారు, వివిధ అభివృద్ధి ఇనిషియేటివ్స్ వాళ్ళు చేయడం జరుగుతుంది. ఫర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో చూస్తే various irrigation projects right from Pulichintala నుండి గాజుల దిన్నె గురించి ఇట్లాంటి దాదాపుగా 4 to 5 major irrigation projects ఆయన ఇనిషియేట్ చేసుకొని అది కంప్లీట్ కూడా చేయడం జరిగింది.
పెద్దలు పూజ్యులు స్వర్గీయ శ్రీ దామోదరం సంజీవయ్య గారి 104వ జయంతి కార్యక్రమాన్ని మన ఒంగోలు పట్టణంలో కలెక్టరేట్ ఎదురుగుండా ఉన్న వారి విగ్రహానికి పూలమాలలు అనేది కూడా మనం సమర్పించుకొని గౌరవ కలెక్టర్ గారు దినేష్ కుమార్ గారు, మేయర్ గారు గంగాడ సుజాత గారు, అధికారులు, ఇంకా ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఈ సమావేశంలో అందరూ కలిసి ఉండటం అనేది సంతోషంగా కూడా భావిస్తూ పెద్దలు శ్రీ సంజీవయ్య గారు చేసిన మంచి పనులు ఎన్నో ఇప్పటి వరకు కూడా మర్చిపోలేకుండా ఉన్నాం. వారు చీఫ్ మినిస్టర్గా చేసిన కాలంలో సంస్కరణలు అనేది చాలా ప్రముఖంగా కూడా కొత్త కొత్త అన్నీ కూడా తీసుకొచ్చారు. బడుగు బీద ప్రజానీకానికి మేలు చేయాలనే ఉద్దేశంతో వారు తలపెట్టిన కార్యక్రమాలన్నీ ఈరోజు ఆచరణలో ఉంటాయంటే ఎంతో సంతోషంగా మనం గర్వంగా కూడా వారి పేరు అనేది కూడా మనం మననం చేసుకోవాల్సిన అవసరం ఉంది. వారు ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ అంటే కలెక్టర్ గారు చెప్పినట్టుగా కూడా ఆ ఆలోచన రావటం అనేది వారు చాలా హైలీ ఎడ్యుకేటెడ్ పర్సన్. ఆయనకు వచ్చిన ఆలోచనలు అనేది మనం మర్చిపోలేని అవన్నీ కూడా ఆయన లా మినిస్టర్గా చేస్తున్నప్పుడైనా ఇండియన్ నేషనల్ కాంగ్రెస్కి కొంతకాలం వారు కూడా అక్కడ ప్రెసిడెంట్గా కూడా చేయటం అనేది కూడా మనం చూసాం. ఉన్నత శిఖరాలకు వెళ్ళి ఆయన ఆరోగ్యం బాగలేనందువల్ల కొంతకాలం ఉన్నప్పుడు అటువంటి ఇబ్బందులు జరగటం అనేది కూడా చూసాం. అయినా కూడా దామోదరం సంజీవయ్య గారిని అనేది మన ప్రాంతంలో ఇప్పుడు కాదు ఎప్పుడో సోదరుడు మన అరుణ్ కుమార్ అయితే ముందు నుంచి ఆ విగ్రహాన్ని స్థాపన చేసుకున్నప్పటి నుంచి కూడా ముందు ప్రతి కార్యక్రమాన్ని వారు సొంతంగా కూడా చూడటం అనేది చూసాం. అందువల్ల మనం అందరం యువకులు ముఖ్యంగా తెలుసుకోవాల్సింది, యువతి యువకులైనా కూడా వారి ఆశయాలు, దామోదరం సంజీవయ్య గారి ఆశయాలు మనం కొనసాగించాలి. ఇంకా భారతదేశంలో వారు కొన్ని సంస్కరణలు చూపించిన మార్గాలన్నీ కూడా మనం కొనసాగించాలని కూడా మాగుంట కుటుంబం తరఫున ప్రత్యేకంగా నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.